హాయ్ అందరికీ, welcome back to Minnu talks. ఈరోజు డిఎస్సిలో తప్పకుండా ఒక బిట్ వచ్చే బోధన ఉపకరణాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవి ఏడు రకాలుగా ఉంటాయి. రేఖాచిత్ర, ప్రదర్శన, త్రిమితీయ, ప్రక్షేపణ, శ్రావణ, దృశ్య శ్రవణ, కృత్యాత్మక. ఈ ఏడింటి గురించి మీరు నేర్చుకుంటే తప్పకుండా ఒక బిట్, ఒక మార్కు మీరు Miss అవ్వకుండా ఉంటారు. క్లిష్టమైన అంశాలను సులువుగా చెప్పడానికి ఉపయోగించేవే బోధన అభ్యసన సామాగ్రి, టీఎల్ఎం అంటాం కదా, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. విద్యార్థులు వాడేటివి, అభ్యాసకులు అంటే విద్యార్థులు వాడేటివి, ఉపాధ్యాయుడు వాడేటివి. అయితే వీటి వల్ల ఉపయోగాలు ఏమిటి టీఎల్ఎం వల్ల అంటే మనందరికీ అది ఒక్కసారి చదివినా గుర్తుంటుంది. విద్యార్థులకు పరిశీలన శక్తి, ఆసక్తి మెరుగుపరచడానికి బోధన ఇట్లా ఉంటున్నాయి. అయితే ఇందులో తొమ్మిది మంది ప్రముఖులు దీని గురించి మనకి నిర్వచనాలు ఇచ్చారు. వీటిని ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇది ఇలా బిట్ అడిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. ఇప్పుడు బోధనోపకరణాలు ఏడు రకాలని చూసాం కదా. ఆ ఏడు రకాలలో దేని కింద ఏవి వస్తాయి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గ్రాఫికల్ ఎయిడ్స్ అంటే రేఖాచిత్ర సాధనాలలో వచ్చే పాయింట్లు ఏంటి అంటే రేఖాచిత్ర, ఇప్పుడు మన క్వశ్చన్ ఇట్లా అడుగుతాడు, ఈ కింది వానిలో రేఖాచిత్ర సాధనాలకు సంబంధించింది ఏంటిది లేదా రేఖాచిత్ర సాధనాలకు కానిది ఏంటిది అని బిట్ అడుగుతారు. సో మీరు తప్పకుండా ఈ ఏడు బోధనోపకరణాలలో వాటికి సంబంధించినవి దేని కింద ఏ టాపిక్స్ వస్తాయి అనేది తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. గ్రాఫిక్ రేఖా చిత్రాలు అంటే విద్యార్థి తమ సొంతంగా తమ చేతితో తయారు చేసుకునేటివి. చార్టులు, ఫ్లాష్ కార్డ్స్, కార్టూన్లు, పటాలు, చిత్రాలు, గ్రిడ్ పేపర్ ఇలాంటివి మన విద్యార్థి తయారు చేసుకుంటాడు ఇవి. సో వీటిని మనం గ్రాఫికల్ గ్రాఫిక్ ఉపకరణాలు అని పిలుస్తాము. త్రీ డీవి మనకి తెలుసు. త్రీ డీ అంటే నమూనాలు, నమూనాలు, మాకప్లు, స్పెసిమన్లు, డయోరామా, తోలుబొమ్మలు అంటే ఇవి నిజ సన్నివేశాన్ని కల్పిస్తాయి కానీ నిజం కాదు. త్రీ డీ నమూనా అంటాం కదా. ఈ దృశ్య శ్రవణకేమో projectors, film projectors, overhead projectors ఇవి వస్తాయి. ఈ టాపిక్ గురించి ఒకసారి క్షుణ్ణంగా చదవండి. అందులో మెయిన్ పాయింట్స్ ఏమైనా ఉంటే పాయింట్అవుట్ చేసుకోండి. ప్రదర్శన బల్లలు, జియో బోర్డ్, పెగ్ బోర్డ్ ఇవి గుణింతాలు, కూడికలు ఇవి చేయడానికి విద్యార్థులకు ఉపయోగపడతాయి. సో వీటన్నిటి గురించి ఈ trimethods టాపిక్లో ఈ బోధనాభ్యసన సామాగ్రి అనే టాపిక్ని ఒక గంట కేటాయించితే మీరు తప్పకుండా చదువుకోవచ్చు. ఒక మార్క్ అయితే మీకు ఎటు పోదు. అక్వేరియం, హెర్బేరియం, వైవేరియం ఇవన్నీ జస్ట్ ఇట్లా పాయింట్స్ స్కాన్ చేసుకుంటూ వచ్చేయండి. మీరు ఏ బుక్ అయితే చదువుతున్నారో దాంట్లో వీటన్నిటి గురించి ఒకసారి చదువుకుంటూ రండి. Thank you for watching. మరిన్ని dsc ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.